శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని నిద్రాదేవి గురించి తెలుసుకుందాము. జగద్గురువైన విష్ణుమూర్తి శరీరం నుంచి నిద్రాదేవి బయటకు వచ్చింది. నేత్ర, ఆస్య, నాసిక, బాహు, హృదయ, వక్షస్థలాల నుంచి వెలువడింది. ఆకాశములో నిలబడింది. జగన్నాథుడు ఆవులింతలతో లేచాడు. భయం భయంగా నిలబడ్డ ప్రజాపతిని చూశాడు. మేఘ గంభీర కంఠస్వరంతో పలకరించాడు. పద్మజ, తపస్సు వదిలేసి ఇలా వచ్చావెందుకని విచారంగా కనబడుతున్నావు, కారణమేమిటి? తండ్రి వాసుదేవ, నీ చెవిగులుగు నుంచి పుట్టిన మధుకైటభ రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ సన్నిధికి వచ్చాను. శరణు శరణు, త్రాహి మాం త్రాహి మాం. అలాగా చతుర్ముఖ, భయపడకు, వాళ్ళను నేను సంహరిస్తాను. ఆయువు మూడింది వాళ్ళకి, వస్తారు, నీ మీదకే వస్తారు, చస్తారు. విష్ణుమూర్తి ఇలా అంటుండగానే వాళ్ళు వచ్చారు. మదగర్వితులై వచ్చారు. ఆ నీళ్లల్లో నిరాధారులై నిలబడి, ఓయి నలువా, పారిపోయి ఇక్కడకు వచ్చావా? రా, యుద్ధం చెయ్యి. ఈయన కళ్ళ ముందే ఇక్కడ నిన్ను సంహరిస్తాం, తర్వాత ఈయన పని పడతాం. మహాసర్పం మీద కులుకుతున్నాడు గదా, ముందు నువ్వు రా, యుద్ధం చెయ్యి, లేదా దాసుణ్ణి అని ఒప్పుకో అని గద్దించాడు. విష్ణుమూర్తి కల్పించుకొని, దానవులారా రండి, నాతో యుద్ధం చెయ్యండి, మీ మదం వదిలిస్తాను. ఈ ఆహ్వానానికి మధుకైటభులు అగ్రహృతగ్రులయ్యారు. ముందుగా మధుడు కలబడ్డాడు, కైటభుడు నిలబడ్డాడు. మల్ల యుద్ధం జరుగుతుంది. మధుడు అలసిపోతుంటే కైటభుడు అందుకున్నాడు. అతడు అలసిపోతే మళ్ళీ మధుడు. ఇలా ఇద్దరు మారి మారి శౌరితో పోరుతున్నారు. సన్నిధిలో బ్రహ్మదేవుడు, ఆకాశంలో నిద్రాదేవి ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. విష్ణుమూర్తి అలసిపోతున్నాడే తప్ప వాళ్ళిద్దరిలోని ఎక్కడా అలసటే లేదు. ఐదు వేల సంవత్సరాలు గడిచాయి. కారణమేమిటి చెప్పా అని హరి ఆలోచించాడు. నేను ఎందుకు అలసిపోతున్నాను? నా శక్తి ఏమైంది? వీళ్ళు అసలు అలసిపోవటం లేదేంటి? వీళ్ళకి శక్తి ఎక్కడి నుండి వచ్చింది? ఈ ఆలోచనతో ఒక్క నిమిషం ఆగాడు. మధుకైటభులు విజయగర్వముతో సంబరపడ్డారు. గంభీరంగా అరిచి పలికారు, హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే మాకు తల వంచి నమస్కరించు, దాసుణ్ణి అని ప్రకటించు. కాదంటావా? సమర్థుడవై యుద్ధం చెయ్యి. నిన్ను చంపి ఈ నాలుగు ముఖాల వాణ్ణి కూడా చంపుతాం. ఆ ప్రళయ మహాసముద్ర ఘోషను అధహకరిస్తూ వాళ్ళిద్దరూ ముక్తకంఠముతో పలికిన ఈ మాటలు చెవులారా విన్నాడు శౌరి. ప్రశాంతంగా సామోపాయంగా ప్రసంగించారు. మధుకైటభులారా, మీరేమో ఇద్దరు, నేనేనో ఒక్కన్నే. మీరు ఒకరి తర్వాత ఒకరుగా నాతో తలబడుతున్నారు. ఒకరు యుద్ధం చేస్తుంటే మరొకరు విశ్రాంతి తీసుకుంటున్నారు. నాకు ఆ అవకాశం లేదు. ఐదు వేల సంవత్సరాల పాటు పోరాడాను, అలసిపోయాను, సహజం కదా. ధర్మయుద్ధంలో మహావీరులు పాటించే నియమాలు మీకు తెలియనివి కావు. అలసిపోయిన వాడితో, భయపడిన వాడితో, ఆయుధం వదిలేసిన వాడితో, పడిపోయిన వాడితో, బాలకుడితో మీ వంటి మహావీరులు యుద్ధం చెయ్యరు. ఇది సనాతన ధర్మం. అందుచేత కొంచెం సేపు నేను విశ్రాంతి తీసుకొని మళ్ళీ యుద్ధం చేస్తాను. సంశయించకండి, న్యాయం తప్పను.
ఈ ప్రతిపాదనకు వాళ్ళు సమ్మతించారు. అల్లంత దూరము తొలగి నిలబడ్డారు. వాసుదేవుడు ఆలోచించాడు. అసలు కారణం తెలిసింది. వాళ్ళది స్వేచ్ఛా మరణమని, దేవి ఆ వరం ఇచ్చిందని గ్రహించాడు. అయ్యో, వృధాగా యుద్ధం చేశానే, ఇంత శ్రమ వ్యర్థమయ్యింది. విషయం తెలిసిన ఇంకా యుద్ధం చేసి ఏమీ లాభం? పోనీ మానేద్దామంటే వీళ్ళు మరణించేదెలాగా? వరదర్పితులై విరిం విరించి పైకి నాపైకి దండెత్తారు. చంపక తప్పదు. వరమిచ్చిన తల్లి తానై ఆ పని చెయ్యదు. ఎంత దుఃఖితుడైనా, రోగగ్రస్తుడైనా, దీనుడైనా తనంత తాను మరణం కోరుకోడు, మరణించాలి అనుకోడు. అందుచేత సర్వకామద అయిన ఆ పరాశక్తినే శరణు వేడుతాను. ఆవిడ అనుగ్రహం లేనిదే ఎవ్వరికీ ఏమీ సిద్ధించవు. ఇలా నిశ్చయించుకున్న లక్ష్మీపతి తల ఎత్తి ఆకాశం వైపు చూశాడు. నిలబడి ఉన్న యోగానిద్ర మహాశక్తి కనిపించింది. వెంటనే నమస్కరించాడు. యోగ విద్య తెలుసు కనుక ఆ మార్గంలో స్తోత్రపఠం చేశాడు. నమో దేవి మహామాయే సృష్టి సంహారకారిణి అనాది నిధనే చండీ ముక్తి ముక్తి ప్రదేశివే. దేవి మహామాయ, నీ రూపము సుగుణమో నిర్గుణమో ఎరుగను. అసంఖ్యాకమైన నీ దివ్య చరిత్రలు ఎరుగను. కానీ నీ అతి దుర్ఘటమైన ప్రభావం మాత్రం అనుభవంలోకి వచ్చింది. చేష్టలు ఉడిగి నిద్రలో మునిగిపోయాను కదా. ఈ బ్రహ్మదేవుడు ఎంతోసేపు లేపినా మెలకువ రాలేదు. ఇంద్రియ జ్ఞానము కోల్పోయి అచేతనునైపోయాను. అంబిక, నీ ప్రభావం ఏమిటో తెలిసింది. నువ్వు వదిలావు, మేల్కొన్నాను. వెంటనే వీళ్లతో యుద్ధానికి దిగాను. వీళ్ళు బ్రహ్మదేవుని చంపడానికి వచ్చారు. నాతో ద్వంద్వ యుద్ధానికి తలబడ్డారు. నీ వరం వీళ్ళని మదమత్తుల్ని చేసింది, దుర్జయుల్ని చేసింది. ఐదు వేల సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. చూశావు కదా. విషయం తెలిసి నిన్నే శరణు వేడుతున్నాను. దయచేసి తల్లి సహాయం చెయ్యి. నేను ఖిన్నుణ్ణి, వాళ్ళు గర్వితులు. నువ్వు దేవర్షి హరిణివి. వీళ్ళు నన్ను చంపుతామంటున్నారు. ఏం చెయ్యాలి? ఎక్కడికి పోవాలి చెప్పు మాత అని విష్ణు విష్ణుమూర్తి వేడుకున్నాడు. దీనుడై అభ్యర్థిస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తున్న వాసుదేవుని చూసి పరాశక్తి ప్రసన్నురాలు అయ్యింది. చిన్నగా నవ్వుతూ ఇలా అంది: హరి, మళ్ళీ యుద్ధం చెయ్యి. ఆ రాక్షసుల్ని మోసగించి సంహరించాలి. మరో దారి లేదు. నేను వంకర చూపులతో వీళ్ళను సమ్మోహపరుస్తాను. ఆ మాయలో ఉండగా నువ్వు సంహరించు. విష్ణుమూర్తికి ధైర్యం వచ్చింది. రణరంగానికి వెళ్ళాడు. మధుకైటభులు హరి హర్షించారు. చతుర్భుజ, భయపడకు, ధైర్యంగా యుద్ధం చెయ్యి. జయాపజయాలు దైవాధీనాలు. బలవంతుడే జయించాలని లేదు. దైవయోగం ఉంటే దుర్బలుడే జయించవచ్చు. అందుచేత ఆనందించవలసింది లేదు, దుఃఖించవలసింది లేదు. ఇంతకుముందు నువ్వు ఎందరో రాక్షసుల్ని జయించావు, దానవ వైరి అనుకున్నావు, అనిపించుకున్నావు. ఇప్పుడు మా చేతిలో ఓడిపోతున్నావు అంతే. ఈ గర్వోక్తులకు మండిపడ్డాడు శౌరి. బలంగా ఇద్దరికి చెరొక ముష్టిఘాతకం ఇచ్చాడు. వాళ్ళు చెక్కు చెదరకపోగా రెండు పిడిగుద్దులు దక్కాయి. శ్రీహరికి యుద్ధం రాజుకుంది. ఘోరంగా పరిణమించింది. శ్రీనాథుడు దీనంగా అమ్మవారి వైపు చూశాడు. విష్ణుమూర్తి అవస్థను గ్రహించింది పరమేశ్వరి.
కరుణామయి అయ్యింది. ఎరుపెక్కున కన్నులతో మధుకైటభులను చూస్తూ పెద్దగా నవ్వింది. మన్మథ బాణాల వంటి చూపులు, కామభా కామ ప్రేమ భావాలను మందస్మితంతో రంగరించిన చూపులు ఇద్దరిని హింసించాయి. ఆ పాపాత్ములు ఆ వక్ర విలోచనాలకు మురిసిపోయారు. కామభావ పీడితులయ్యారు. ఇది విశేషం అనుకున్నారు. కనుకప్పు కనులప్పగించి దేవిని చూస్తూ అలాగే నిలబడిపోయారు. శ్రీహరి గమనించాడు. మోహితులు అయ్యారని గుర్తించాడు. చిరునవ్వులు చిందించాడు. గంభీరం గంభీరంగా పలికాడు. మధుకైటభులారా, మీ యుద్ధానికి సంతోషించాను. ఎందరో రాక్షసులను చూశాను, యుద్ధాలు చేశాను. కానీ మీతో సాటి వచ్చే వాళ్లను కనలేదు, వినలేదు. మీ బాహుబలానికి సంతృప్తి చెందాను. వరమిస్తున్నాను, మీ ఇష్టం, కావలసింది కోరుకోండి అన్నాడు. దానవ సోదరులకు అభిమానం పొడుచుకు వచ్చింది. మన్మథార్తులై జగదానందకారిణి అయిన ఆ మహామాయను తదేక దీక్షతో చూస్తూ కన్ను తిప్పకుండా హరికి సమాధానం చెప్పారు. హరి, మేము యాచకులము కాము. అయినా నువ్వు మాకు ఏమిస్తావు? మేమేమిస్తాము కోరుకో. మేము దాతలమే కానీ చెయ్యి చాపేవాళ్ళము కాదు. ఏం కావాలో అభ్యర్థించు. నీ యుద్ధానికి మేము సంతోషించాం, నీ ఇష్టం కోరుకో. అయితే దానవులారా, మీరిద్దరు ఇప్పుడు నా చేతిలో మరణించాలి, వ్యద్యులు కావాలి. రమాపతి ఇలా కోరేసరికి మధుకైటభులు ఆశ్చర్యపోయారు. వంచితులమయ్యామని గ్రహించారు. గొల్లుమన్నారు. వెంటనే తేరుకొని ఆలోచించారు. జగత్తు అంతా బల జలమయంగా ఉండటం గమనించి ఒక్క ఎత్తుగడ వేశారు. జనార్దన, ఇంతకుముందు నువ్వు మాకొక వరం ఇస్తానన్నావు, గుర్తుందిగా? మాట మార్చకు. నీకు మేము వెదులం అవుతాము. కాకపోతే నిర్జలమైన విశాల ప్రదేశంలో సంహరించాలి. అది నేనుంచి మేము కోరుకునే వరము. సత్యవాదివి కదా, నే నెరవేర్చు. ఆ నియమానికి విష్ణుమూర్తి నవ్వుకున్నాడు. సుదర సుదర్శన చక్రాన్ని స్మరించాడు. నిర్మలమైన విపుల ప్రదేశంలో కదా మిమ్మల్ని సంహరించాలంటూ తన తొడలను విశాలంగా విస్తరించాడు. నీళ్ల మీద నిర్మలమైన విశాల ప్రదేశం సిద్ధించింది. దానవులారా, ఈ తొడల మీద నీళ్లు లేవు. మీ శిరస్సులు ఖండించి మాట నిలబెట్టుకుంటాను రండి అని పిలిచాడు. రాక్షసులకు మతిపోయింది. ఏం చేయాలో దొరకలేదు. హఠాత్తుగా తమ శరీరాలను వెయ్యి యోజనాలకు పెంచారు. విష్ణుమూర్తి తన జగనబలా భాగాన్ని రెండు వేల యోజనాలకు విస్తరించాడు. చరిత్రలో వీరిద్దరికీ చరి చక్రముతో ఇద్దరి శిరస్సులు ఖండించాడు. తలలు మొండలు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటభులు నిహతులయ్యారు. వారి కళేబరాల నుంచి కొవ్వు మేధస్సు ప్రవహించి సాగరమంతటా వ్యాపించింది. అయితే తర్వాత కాలంలో మేదిని అయ్యింది. మేదిని అంటే భూమి అయ్యింది. అందుకనే మృత్తిక మట్టి తినరానిదయ్యింది. శౌనకాది మహామునులారా, మీరడిగిన మధుకైటభ వృత్తాంతం చెప్పాను. మహావిద్య మహామాయ సర్వదా మనకు సేవనీయ. సురాసురులకు ఆచార్య, ముల్లోకాలకు పరాశక్తికి మించిన దైవం లేదు. ముమ్మాటికి సత్యం, వేదశాస్త్రాల నిర్ణయము. నిర్గుణంగా సగనుకాను నిత్యము పరాశక్తినే పూజించాలి అని భావము. రేపటి వీడియోలో తొమ్మిదవ అధ్యాయంలోని ఎనభై ఏడు శ్లోకాల భావములు తెలుసుకుందాము.